జనంలోకి పవన్ యాక్షన్ ప్లాన్ ఇదే. కానీ ఇంతలోపే ycp ఇలా చేసిందే. ఏపీలో సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తుండటంతో ప్రధాన రాజకీయ పార్టీలు ఎన్నికల రణరంగంలోకి దిగుతున్నాయి. రాబోయే ఎన్నికల్లో tdp జనసేన కూటమిని అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా రెండు పార్టీల్లోని అగ్రనేతలు కసరత్తు చేస్తున్నారు. ప్లాన్లో భాగంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏపీ వ్యాప్తంగా వరుస ప్రచార కార్యక్రమాలకు సిద్ధమయ్యారు. ఈ మేరకు ఆ పార్టీ హైకమాండ్ ప్రణాళికలను సిద్ధం చేసింది. రేపటి నుంచి పవన్ ఆంధ్రప్రదేశ్లో పర్యటించనున్నారు. 4 రోజుల పాటు ఉభయ గోదావరి జిల్లాల్లో ఆయన పర్యటించనున్నారు. రేపు బుధవారం భీమవరం పట్టణానికి హెలికాప్టర్లో వెళ్లేందుకు జనసేన ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే హెలిప్యాడ్కు అనుమతి ఇవ్వకుండా ప్రభుత్వ పెద్దలు అడ్డుకుంటున్నట్లు సమాచారం. భీమవరం విష్ణు కాలేజీలోని హెలిప్యాడ్ కోసం పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్కు జనసేన నేతలు దరఖాస్తులు చేశారు. హెలిప్యాడ్ పరిశీలనలో భాగంగా పోలీస్ శాఖ కలెక్టర్ సానుకూలంగా స్పందించారు. అయితే R&B శాఖ ఆంక్షలు పేరుతో అడ్డుకుంటుందని సమాచారం. R&B శాఖ అధికారి మాత్రం వింత వాదనను తెరమీదకు తీసుకొచ్చారు. దూరంగా ఉన్న భూములను సాకుగా చూపించి హెలిప్యాడ్ అనుమతిని నిరాకరిస్తున్నారు. మరెక్కడో ఉన్న టవర్ను అధికారులు చూపిస్తున్నారు. R&B అధికారులపై ycp నేతలు ఒత్తిళ్లు తీసుకువస్తున్నారని, అందుకే ఇలా వ్యవహరిస్తున్నారని జనసేన నేతలు ఆరోపిస్తున్నారు. గతంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, పవన్ కళ్యాణ్ హెలిప్యాడ్లో దిగారు. అప్పటికి ఇప్పటికీ హెలిప్యాడ్ ప్రాంగణంలో ఎలాంటి మార్పులు లేవు, ఏమీ లేవని జనసేన నేతలు చెప్పారు. ఉద్దేశపూర్వకంగానే పవన్ టూర్కు ఆటంకాలు కలిగిస్తున్నట్టు జనసైనికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది వ్యూవర్స్ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల రచ్చ.